హలో అండి, అందరికీ నమస్కారం. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలని అనుకునే వాళ్ళు ఇలా తయారు చేసి రోజు ఒక గ్లాస్ త్రాగండి, 100% రిజల్ట్ వస్తుంది. జింజర్, జీరా, హనీతో గ్లాసున్నర వాటర్ ఒక పాత్రలోకి తీసుకొని ఒక స్పూన్ జీరా, ఒక స్పూన్ జింజర్ పేస్ట్ వేసి మూత వేసి ఒక 10 నిమిషాలు పక్కకుండనివ్వండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పాత్ర పెట్టి ఒక 5 మినిట్స్ ఈ వాటర్ని బాయిల్ చేసుకోండి. ఉదయాన్నే టిఫిన్ చేశాక ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడు త్రాగడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, 100% రిజల్ట్ వస్తుంది. ఈ వాటర్ ఇలా మరిగాక ఇలా వడగట్టుకోండి. అందులో ఒక స్పూను హనీ వేసి రోజు ఇలా త్రాగుతూ ఉండండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గడం, స్కిన్ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎంతో హెల్తీకరమైన డ్రింక్. ఇందులో జీలకర్ర ఉంటుంది, జింజర్ ఉంటుంది, హనీ ఉంటుంది, అన్నీ మంచివే. ఇప్పుడు ఫేస్ ప్యాక్. ఫేస్ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ అవ్వడం కోసం ఒక టమాటో హనీతో ఈరోజు నేను ఫేస్ వాష్ తయారు చేసి చూపెడుతున్నాను. ముందు నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకొని నీళ్ళు లేకుండా తుడుచుకోండి. తర్వాత ఇలా టమాటో రసం ఒక స్పూను తేనె వేసి మిక్సీ చేసి ఈ రసాన్ని ఫేస్కి, చేతులకి అప్లై చేసుకోండి. 30 మినిట్స్ తర్వాత నీళ్ళతో వాష్ చేసుకోండి. ఇలా వారానికి ఒకసారి చేసుకోవడం వల్ల ఫేస్ మీద ఉన్న ట్యాన్ తగ్గుతుంది, ఫేస్ గ్లోగా కనబడుతుంది. చూడండి, ఎటైనా ఫంక్షన్స్కి వెళ్ళే ముందు రేపనగా ఇలా వేసుకోండి, చాలా రిజల్ట్ బాగా కనబడుతుంది, ఎంతో హెల్దీ.